మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవుని మహాకృప మనందరినీ కాపాడుతుంది కదా, ప్రతి దినము కాపాడుతుంది, ప్రతి దినం మనల్ని ఆదరిస్తుంది. ఆదరించేటువంటి దేవుడు మన దేవుడు, ఆదుకునే దేవుడు, కాపాడేవాడు ఆయన మహాను మహాఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారి అయిన దేవునికి మహిమ కలుగున. ఉదయకాలమున ఆయన స్తుతించటం మనకెంతో మంచిది కదా. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాంతరములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాంతరములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దివారాంతరములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధ్యానించాలి, ఆరాధించాలి, దేవుణ్ణి మన హృదయంలో ఘనపరచాలి. ఘనముగా ఆరాధిస్తూ ఘనపరిస్తే అది నీకెంతో ధన్యత ధన్యతనిస్తుంది. అలాగే అతడు నీటి కాలువన యోరను నాటబడిన వాడే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చెయ్యనదంతయు సఫలమగును. అదండి దేవుని మహాకృప. నీటి కాలువన యోరన నాటబడిన వాడే ఎప్పుడు పచ్చగా ఉంటాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యోరన నాటబడిన వాడే ఆకువాడక తన కాలమందు పచ్చగా ఉంటాడనమాట. ఫలముచ్చి ఫలమిచ్చును చెట్టు వలె ఉంటాడు, ఎప్పుడు కూడా దాని కాలమందు ఫలాలు ఇస్తాడు. ఇలా మనం ఫలించాలనే దేవుని యొక్క కోరిక. మనం ఫలించాల. ఫలాలు ఎప్పుడైతే ఫలిస్తాం, ఎప్పుడు ఫలిస్తాం ఫలాలు? దేవారంతరం దేవుని ధ్యానించాలి, వాడు ధన్యుడవుతాడు. దేవుని వాక్యముని ఎప్పుడైతే ధ్యానిస్తామో, పాటిస్తామో, మరి దాని ప్రకారం నడుచుకుంటామో, నిజంగా మనం ఫలించి అభివృద్ధి పొంది మనం అనేక మందికి మాదిరిగా కూడా ఉంటాం. మాదిరిని మనం చూపించాలి. ఫలం అనేది చాలా ప్రాముఖ్యం. మనం ప్రతి ఒక్కరిలో ఫలాలు అనేది ఫలిస్తూ ఉండాలి. ఫలించకపోతే దేవునికి ఇష్టం లేదు. మనమందరం ఫలించాలి. ఫలాలు ఫలిస్తూ దేవునికి ఆశీర్ మనము దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఆశీర్వాదంగా ఉంటే దేవునికి ఎంతో ఇష్టము. ఆయన మనలను ఎంతగా సంతోషిస్తాడో మనల్ని బట్టి సంతోషిస్తాడు. అందుకని ఈ వాక్యము దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు కనుక మీ ఇంట్లో ఏ విధమైనటువంటి శోధనలతో బాధపడుతున్నారో ఎవరికి తెలియదు, కానీ తీరని లోటు కావచ్చు, తీరని కష్టం కావచ్చు, మీరు వాక్యం అనేది ధ్యానం చేయండి, దేవుణ్ణి ఆనుకోండి. దేవుడు గొప్ప మీకు సాయం చేస్తాడని ఖచ్చితంగా నేను చదివిస్తున్నాను. తప్పక మీరు ఆరాధించండి, దేవుణ్ణి ప్రార్థించండి. దేవుడు మీకు విడవడైన ఎడబాయిన దేవుడు, కాపాడే దేవుడు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాంతము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని చెప్పాడు. అతడు నీటి కాలువన యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండునని సెలవిచ్చాడు. అతడు చేయనిదంతయు సఫలమగుతుందని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఈ విషయంలో మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన దేవాది దేవుని యొక్క మహాకృప, మహాశక్తి, అభిషేకం కుమ్మరించబడును గాక. ఆత్మశక్తితో నింపబడుదురుగాక. ప్రతి శోధన కొట్టబడును గాక. ప్రతి అంధకారముల శక్తులు కాలిపోవును గాక. అప్పులు సమస్యలు యేసు నామములో పోవును గాక. ఆర్థిక పరిస్థితులు ఏ సమస్య అయినా తండ్రి యేసు నామములో బంధించండి ప్రభు. వాడి కట్లని కూడా యేసు నామములో తెగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి మీరు సహాయం చేయండి, మీరు విడుదల ఇవ్వండి ప్రభు. అవి మీ కృపను దయచేయండి. ఈరోజు ఎంతమంది బర్త్డే చేసుకుంటూ ఉన్నారో ప్రభా, వారి మీద మీ సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించి చదువందు జ్ఞానమందు వర్ధిలింపచేయండి. ఉద్యోగం లేని ఉద్యోగాలు, అలాగే ప్రభా వివాహాలు కూడా జరిగించండి. యవనస్తులకి ప్రభా అటు కృపతో దీవించండి. అలాగే నా తండ్రి వివాహ వేడుక జరుపుకుంటున్న వారికి గర్భాలు లేని వారి గర్భాలు, వారి భార్య భర్తల సంబంధం అన్యోన్యమైన జీవితంగా దాంపత్య జీవితాన్ని అయ్యా మీరు కట్టుతూ నడిపించండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంకా ప్రభునైనా యెరూషలేము యెరూషలేము ఒక ప్రాంతం కొరకు ప్రజల కొరకు ప్రార్థిస్తుండగా మీ కృప మీ ఆదరణ దయచేయండి ప్రభా. చుట్టూ కంచి వేయండి ప్రభా. శత్రువులు మిత్రులుగా చేసిన ఆయన సహాయం చేయండి. సంఘ క్షేమమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రుల కొరకు ప్రార్థిస్తుండగా పేదలను కనుకరించడానికి ప్రభా, రైతులను ఆదుకోవడానికి, ప్రజలందరినీ ప్రభు నష్టాలు కష్టాల్లో ఉన్నవారు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగ అవకాశాలు అనుగ్రహించి ప్రభు ప్రతి ఆయా నాయకులు మీరు జ్ఞాపకం చేసుకుని దీవెనకరంగా దయచేయమని అయ్యా నీ సేవకుల మీద సేవకులని ఆస్తి నుంచి మహిమ పొందుకుని యేసు.